సిద్ధిపేట జిల్లా మర్కుక్ మండలంలో మాజీ ఎంపీటీసీ గోలి నరేంద్ర, మాజీ ఉప సర్పంచ్ కొండాలారెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికల్లో మహిళలకు రిజర్వేషన్లో అన్యాయం జరిగిందని తెలిపారు. ప్రభుత్వం యాభై శాతం మహిళా రిజర్వేషన్ మర్కుక్ మండలంలో పూర్తిగా అమలు చేయలేదన్నారు. రిజర్వేషన్లపై పునరాలోచన చేసి సమన్యాయం కలిగించే విధంగా త్వరగా స్థానిక ఎన్నికలు నిర్వహించాలన్నారు. కార్యక్రమంలో నాయకులు కంది నరసింహాచారి, చింతల బాబు పాల్గొన్నారు.
ఆవేదన ఏంటంటే, మర్కుక్ పరిధిలో ఉన్నటువంటి ఏడు ఎంపీటీసీ స్థానాల్లో దాదాపు మహిళలకు రావాల్సినటువంటి యాభై శాతం రిజర్వేషన్లో రెండే రెండు రిజర్వేషన్లు ఇవ్వడం జరిగింది. పోయినసారి రెండు వేల పద్దెనిమిది లోపల జరిగినటువంటి ఎన్నికల లోపల మూడు ఎంపీటీసీలు మహిళలకు ఉన్నట్టయితే ఈరోజు రెండే రెండు ఎంపీటీసీలు మహిళలకు ఇవ్వడం జరిగింది. ప్రభుత్వాలు, ఇప్పుడున్న ప్రభుత్వం కావచ్చు, గత మా ప్రభుత్వమైనా కానీ మహిళలకు సముచిత స్థానం కల్పిస్తా అని చెప్పి ఇవాళ మా మర్కుక్ మండలంలో మహిళలకు అన్యాయం జరిగిందని చెప్పి మా వాదన. కాబట్టి ఈ రిజర్వేషన్ అనే ప్రక్రియ సరైన పద్ధతిలో జరగలేదని చెప్పి నేను దీన్ని ఖండిస్తున్నాను. అదే
ఓసీలకు చాలా మందికి అందరూ అన్యాయం గురవుతారు కాబట్టి ఈ రిజర్వేషన్లు ఇది కరెక్ట్ కాదు. దీనికి చట్ట చట్టపరమైనటువంటి ఎటువంటి అది లేదు కాబట్టి ఈ ఎలక్షన్లో ఈ కొంచెం మళ్ళీ ఒకసారి గవర్నమెంట్ ఆలోచన చేసి రిజర్వేషన్ విషయంలో మళ్ళీ ఓసీలకు అన్యాయం జరగకుండా, అందుకే మా మాధవరెడ్డి గారు దీనిపైన కోర్టుకు పోవడం జరిగింది మొన్న. అది ఎనిమిది తారీఖు దాకా కోర్టు అయినా ఎటువంటి ఎలక్షన్ ప్రక్రియ నిర్వహించొద్దని చెప్పినా కానీ ఈరోజు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. కాకపోతే తొమ్మిది తారీఖు దాకా వెయిట్ చేద్దామని చూస్తున్నారు మా వాళ్ళు. కానీ ఈ విషయంలో మాత్రం ఓసీలకు చాలా అన్యాయం జరిగింది కాబట్టి ప్రభుత్వం మళ్ళీ ఒకసారి పునరాలోచన చేసుకోవాలని కోరుకుంటున్నాను.
దసరా శుభాకాంక్షలు, ఈరోజు జరగబోయే బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ మా మర్కుక్ మండల.